ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. ఎవరికి వారు తన రాజకీయ ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఎన్నికల కసరత్తు మొదలుపెట్టేశారనే చెప్పాలి. అయితే ఎన్నికలు సమీపించే కొద్దీ పార్టీల తరపున ఎమ్మెల్యే, ఎంపీ టికెట్స్ ఆశించేవారు ఎక్కువగా ఉంటారు. మరోవైపు నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థుల కోసం పార్టీలు కూడా వేట మొదలు పెడతాయి. సామాజిక, రాజకీయ, కుల సమీకరణాలను చూసుకొని బలమైన అభ్యర్థులని అధినేతలు సిద్ధం చేసుకుంటారు. ప్రస్తుతానికి రాజకీయ వాతావరణంలో అనుకూల ప్రతికూలతలు ఉన్నా ఎన్నికలు సమీపించే కొద్దీ అభ్యర్థుల ఎంపిక బట్టి కూడా ప్రజల ఆలోచనలు మారి రాజకీయ అనుకూలత పెరిగే అవకాశం ఉంటుందని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. ఇలా రాజకీయ సమీకరణాల బట్టి ఒక్కోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలకి కూడా సీట్లు రాకపోవడం, నియోజకవర్గ కన్వీనర్లుగా ఉన్నవారికి కాకుండా వేరొకరికి సీట్లు కేటాయించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో ఒక పార్టీ నుంచి మరొక పార్టీకి జంప్ నాయకులు జంప్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఈ కీలక ప్రక్రియ అప్పుడే మొదలైందనిపిస్తోంది. టీడీపీ అధికారంలోకి వచ్చాక వైసీపీ తరపున గెలిచిన చాలా మంది ఎమ్మెల్యేలు వ్యక్తిగత లబ్ధి కోసం టీడీపీలో చేరిపోయారు. అయితే వారికి గతంలో తమ మీద ఓడిపోయి ఇంకా పార్టీలో ఉన్న సిట్టింగ్ అభ్యర్థుల నుంచి ఖచ్చితంగా పోటీ ఎదురవుతుంది. ఇలాంటి పరిస్థితిలో పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారికి అవకాశం ఇవ్వాలో, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వారికి అవకాశం ఇవ్వాలో తెలియని పరిస్థితి టీడీపీకి వస్తుంది. ఈ నేపథ్యంలో అధికార టీడీపీ నుంచి చాలా మంది నాయకులు టికెట్ ఆశించి వైసీపీ పార్టీ కండువా వేసుకునే అవకాశం ఉంది. అలా టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చి టికెట్ పొందిన నాయకుల వలన ఓడిపోయిన పార్టీనే నమ్ముకొని ఇన్ని రోజులు సేవ చేసిన స్థానిక నాయకుల్లో అసంతృప్తి సెగలు మొదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఆనం రామనారాయణ రెడ్డి, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే రాయలసీమ కడపలో, మరోవైపు ఉత్తరాంధ్రలో బొబ్బిలి నియోజకవర్గంలో స్థానిక టీడీపీ నాయకుడు తెంటు లక్ష్మీనాయుడు, బొబ్బిలి రాజుల విషయంలో టీడీపీలో అసంతృప్తి సెగలు మొదలయ్యే అవకాశం ఉంది. మరోవైపు వైసీపీలో కూడా ఇలాంటి అసంతృప్తి సెగలు మొదలై పార్టీలు మారేవారు ఉంటారు. అయితే రెండు పార్టీలో టికెట్లు ఆశించి చివరిలో మిస్ చేసుకున్న నాయకులు janasena పార్టీని ఆశ్రయించే అవకాశం ఉంది. మరి janasena అధినేత pawan kalyan అలా పార్టీలు మారిన జంపింగ్లకి అవకాశం ఇస్తాడా లేదా అనేది త్వరలో చూడాలి. ఎందుకంటే pawan kalyan గతంలోనే టికెట్ ఆశించి పార్టీలోకి వచ్చే నాయకులకి తన పార్టీలో అవకాశం లేదని క్లారిటీ ఇచ్చారు. మరి చివరి నిమిషాల్లో ఎన్నికల ముందు తన ఆలోచన మార్చుకుంటాడా లేక అదే అభిప్రాయంతో ఉంటాడా చూడాలి.